అందరికీ hi, welcome back to my channel. ఈరోజు ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని ఆలోచిస్తుంటే చిత్రగుప్తుని దేవాలయం మన హైదరాబాద్లో ఉంది అని ఈ మధ్య నాకు తెలిసింది. తెలిసినప్పటి నుండి అనుకుంటున్నా వెళ్దాం వెళ్దామని. ఇప్పటికి కుదిరింది మాకు. మా ఆయనకి చిత్రగుప్త దేవాలయం హైదరాబాద్లో ఉంది వెళ్దామంటే సరే అన్నారు. ఆ Temple కందిగల్ గేట్ దగ్గర ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళాలంటే చార్మినార్ నుండి వెళ్ళాలి. అక్కడ చాలా రష్ ఉంటుంది కదా, ఎలా వెళ్ళాలి, ఇప్పుడు ఈవినింగ్ అయితే ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది అని అనుకున్నాము. ఇంకా ట్యాంక్ బండ్ దగ్గర వరకు అయితే వెళ్ళాము. అక్కడ నుండి మాకు ఇంకో రూట్ మ్యాప్ చూపించింది. మెహదీపట్నం నుండి శంషాబాద్ వెళ్ళే రూట్లో ఆరంగర్ నుండి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఈ Temple చూపించింది. టెంపుల్కి మేము వచ్చేసరికి ఈవినింగ్ సిక్స్ అయింది. మేము ఉండే ప్లేస్ నుండి ఇక్కడికి రావడానికి మాకు one and half hour time పట్టింది. మా దగ్గర నుండి ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంది ఈ Temple. ఈ చిత్రగుప్తుని దేవాలయాలు మన భారతదేశంలో మూడు ఉన్నాయంట. ఒకటి గుజరాత్లో, ఇంకొకటి తమిళనాడులో, మూడవది హైదరాబాద్లో ఉంది. టెంపుల్కి చేరుకోగానే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. చిత్రగుప్తునికి బుధవారం అంటే చాలా ఇష్టమంట. బుధవారం రోజు ఇక్కడ స్పెషల్గా అభిషేకాలు జరుగుతాయంట. ఇంకా రాహుకేతు గ్రహదోష నివారణ పూజలు కూడా జరుగుతాయంట ఇక్కడ. ఈ ఆలయం టూ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నిర్మించబడింది. చిత్రగుప్త వంశస్థులైన కాయస్థులు ఈ ఆలయం నిజాం పాలనలో కట్టించారంట. టెంపుల్కి అడుగు పెట్టగానే చాలా పెద్దగా ముప్పై ఒక్క అడుగుల ఆంజనేయ స్వామి ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇంకా కాయస్థ వంశస్థులు ఇప్పటికీ ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారంట. Temple చూస్తే చాలా పెద్దగా విశాలంగా ఉంది. యమధర్మరాజు దగ్గర మన చిత్రగుప్తుల వారు ఉంటారు. మన పాపపుణ్యాల గురించి ఆయన చిత్తాలు రాస్తూ ఉంటారు కదా. ఈ ఆలయాన్ని వచ్చి దర్శించుకుంటే మన పాపాలు తొలగిపోతాయని ఇక్కడ నమ్ముతుంటారు. ఇక్కడ చిత్రగుప్తుల వారి పూజ చేసుకొని వచ్చి చెల్లిస్తూ ఉంటారంట. Temple లోపల ఇలా ఉంది. ఇక్కడ ఇక్కడ చూడండి, శ్రీరామ సేతు శిల అండి. ఇది నీళ్ళల్లో తేలుతూ ఉంది. కాయిన్ వేస్తే లోపలికి వెళ్ళిపోతుంది, కానీ ఈ శిల మాత్రం పైన తేలుతూ ఉంది. జై శ్రీరామ్. రామేశ్వరం నుండి ఈ శిలని తీసుకొచ్చారు. ఏడు అనేది ఇక్కడ ప్రత్యేకమైన సంఖ్య. ఏడు బుధవారాలు ఈ టెంపుల్కి వచ్చి ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు దీపాలు వెలిగిస్తారంట. మధ్యలో శ్రీ చిత్రగుప్త స్వామివారు, ఒక పక్కన ఐరావతి అమ్మవారు, ఇంకో పక్కన దక్షిణావతి అమ్మవారితో కొలువై ఉన్నారు.
అక్కడ పైన చిత్రగుప్త స్వామి వారి ఫ్యామిలీ ఫోటో ఉంది. వీరికి పన్నెండు మంది సంతానం అంట. ఒక అమ్మవారికి నలుగురు, ఇంకొక అమ్మవారికి ఎనిమిది కుమారులంట. చిత్రగుప్తుల స్వామివారికి ప్రతి బుధవారం అభిషేకం చేయడానికి ఐదు వందల ఒక రూపాయి తీసుకుంటున్నారు. రాహుకేతు గ్రహ నివారణ కోసం ఏడు బుధవారాలు పూజలు చేస్తారు. ఏడు ప్రదక్షిణలు, ఏడు దీపాలు కూడా వెలిగిస్తారంట. ఆఖరి వారం ఉద్యాపన కూడా ఇక్కడ చేస్తారు. యమ ద్వితీయ రోజు ఇక్కడ స్పెషల్గా పూజలు జరుగుతాయి. చిత్రగుప్తుని వాహనం పేరు తాబేలు. ఇక్కడ ఈ మండపంలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో, మాఘమాసంలో బుధవారం నాడు ఈ టెంపుల్కి వచ్చి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఉపాలయాలు కూడా ఉన్నాయి. మొదటగా అయ్యప్ప స్వామి వారు ఇక్కడ దర్శనమిస్తున్నారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారు, ఇంకో పక్కన విఘ్నేశ్వరుడు, అలాగే నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి. అయ్యప్ప స్వామి వారి Temple చాలా పెద్దగా విశాలంగా ఉంది. ఇక్కడ పడి పూజ అవన్నీ చే చేస్తూ ఉంటారంట. శ్రీరామచంద్రమూర్తి సీతా లక్ష్మణ సహిత కొలువై ఉన్నారు. ఎదురుగా హనుమంతుల వారు కూడా ఉన్నారు. ఇంకో పక్క శివాలయం కూడా ఉంది. అక్కడ శివునికి అభిషేకం చేస్తున్నారు. అలాగే శివునికి అలంకరణ చేస్తున్నారు అక్కడ. ఇక్కడ శివుడు కుటుంబ సమేతంగా కొలువై ఉన్నారు. కుటుంబ పరంగా కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఉన్నవారు ఇక్కడ ప్రత్యేకంగా వచ్చి అభిషేకం చేస్తారు. ఇంకా ఆ పక్కన సాయిబాబా గారు కూడా ఉన్నారు. పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పూజలు మరియు వ్రతాలు కూడా ఇక్కడ జరుగుతాయి. ఆ రోజు కూడా ఇక్కడికి వచ్చి ఏడు దీపాలు వెలిగిస్తారు. అలా వెలిగిస్తే ఏమైనా అనారోగ్య దోషాలు ఉంటే తొలగిపోతాయని ఇక్కడ వారు నమ్ముతారు. ఇక్కడ ప్రతి బుధవారం భక్తులు ఎక్కువగా వచ్చి అభిషేకాలు చేస్తూ ఉంటారు. చివరిగా ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.